అప్పట్లో మొత్తం ల్యాండ్ ఫోన్లే. అది సుత ఊరు మొత్తంలో ఎవలో ఒకళ్ళిద్దరి ఇంట్లో ఉండేది. ఏదన్నా ఫోన్ వస్తే పక్కింటికి పోయి పిలుచుకొని వచ్చి మళ్ళా చేపిచ్చేది. ఆ టెన్క సెల్ ఫోన్ వచ్చింది. బ్లాక్ అండ్ వైట్, తర్వాత కలరు. ఇక కాయిన్ బాక్స్లు వచ్చినాకనే చాలా మందికి ఫోన్ల గురించి తెలిసింది. కీప్యాడ్ ఫోన్లు పోయి టచ్ స్క్రీన్ ఫోన్లు వచ్చినాయి. అటుకెళ్ళి ఆండ్రాయిడ్ అని స్మార్ట్ ఫోన్ల జమానా షురువైంది. ఇప్పుడు గీ కథ ఎందుకంటే.
ఓ కొడుకో, దేశంలో 6 నెలల్లో 7 కోట్ల ఫోన్లు కొన్నారా అంటే నెలకు కోటికి మీద. ఇక రోజుకు గంటకు ఎన్ని ఫోన్లు లెక్కేసుకోన్రి. ఏ కంపెనీ వాళ్ళు ఎన్ని ఫోన్లు అమ్మిండ్రని ఒక లెక్కలు బయటికి తీస్తే గీ ముచ్చట బయట పడ్డది. కావచ్చు కూడా ఇవాళ రేపు ఫోనే ప్రపంచమాయే. ఏ గిన్నెల ఫోటోలు మంచిగా వస్తలేవు, గిన్నెల రీల్స్ ఏ వస్తలేదు, స్టోరేజ్ జాలతలేదు, పాత ఇంకెన్నేళ్ళు వాడాలని కొత్త కొత్తవి కొంటురాట. మళ్ళా ఇంట్లో నలుగురుంటే 4 ఫోన్లు, అవసరమైతే ఇంకోటి కూడా. 2 సిమ్ల జాలకుంటే 3 సిమ్ములది. పట్నం పల్లె అని ఫరక్ ఏం లేదు, అందరి చేతులు అందమైన ఫోన్లే. బలరకాడికి పోయే కాక వట్ట పట్టే, బడికి పోయే పోరడు వట్ట పట్టే. ఫేస్బుక్ లో ఫోటోలు, వాట్సాప్ లో రాతలు, ఇన్స్టాలో రీల్స్. పర్సుల పైసలు బంద్ అయినాయి, ఫోన్లే బ్యాంకులు అయినాయి. ఇన్నొదులు టూల్ రకో బోల్రకో పోతే ఒక కెమెరా పట్టుకపోదురు. ఇప్పుడు ఫోనే పెద్ద కెమెరా. అదే తొవ్వ చూపియబట్టే, అదే బువ్వ తినబెట్టబట్టే. హల్కగా చెప్పాలంటే ఇంట్లో టీవీ లేకున్నా వెళ్తుంది కానీ చేతిలో ఫోన్ లేకుంటే నడవది. మళ్ళీ అంగట్ల బొచ్చడు ఆఫర్లు, చేతిలో పైకం లేకున్నా ఈఎంఐలో నెల కింద కట్ చేస్తే కథం. పండుగలని పబ్బలని ఆఫర్లు డిస్కౌంట్లు ఆశ పెడతాయా. గట్లనే ఎవరన్నా 2 ఏళ్ళు వాడిరంటే ఇంకా పాతదే ఉన్నదాన్ని పక్కోడు చూసి నవ్వే కథ కాబట్టే. ఇకేమున్నది, పాతదమ్మా కొత్తది కొనా. గీతీలు రెగవాడి కొంటున్నారు కాబట్టి గల్లీకి 2 దుకాణాలు, ఆన్లైన్ అంగట్ల జోరు బేరాలు. ఇప్పుడు 15 ఆగస్టు ఆఫర్ నడుస్తున్నది, ఫోన్ల పండుగ చేసుకోండి మళ్ళా.